SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ORS, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Chittoor నియోజకవర్గంలోని రూరల్ మండలం పాలూరు ఇసుక డంపింగ్ యార్డ్లు ఉచిత ఇసుక కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఉచిత ఇసుక పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎన్నికల హామీలో భాగంగా ప్రజలకు ఉచితంగా పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అవసరమైన ఇసుకను స్థానిక ఇసుకర్చీ నుండి పొందవచ్చునని తెలిపారు. ఇసుక కోసం నామమాత్రంగా ఫీజు చెల్లించి ట్రాక్టర్ల ద్వారా తమ అవసరాలకు తీసుకుని వెళ్లవచ్చు అన్నారు. ఇవి పారదర్శకంగా ఉంటుందని, ఎలాంటి దళారీలకు తావు లేదని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మైన్స్ డీడీ కేఎల్వి ప్రసాద్, భూగర్భ గనుల శాస్త్రవేత్త బి పోలిరెడ్డి, చిత్తూరు ఆర్డీఓ చిన్నయ్య, చిత్తూరు తహసీల్దార్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పత్రికా సోదరులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత వైఎస్ఆర్ రాక్షస ప్రభుత్వంలో ఒక ఇసుక ట్రాక్టర్ కొనాలంటే కూడా కనీసం 5,000, 4,000 నుంచి 5,000 రూపాయలు అక్రమంగా అమ్ముకుంటా ఉన్నారు. 5,000 తీస్తే కూడా ఇసుక దొరికేది లేదు. గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు హామీల మేరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఉచితంగా ఇసుక ఇస్తాననేసి హామీ ఇచ్చినారు. ఆయన వచ్చిన తర్వాతనే ఒక నెలలోనే ఉచిత హామీని ఈరోజు ఆయన ఒక మెట్రిక్ టన్ను 155 రూపాయలు లోడింగ్తో కూడా చేర్చి ఒక రోజుకు రైతులు కానీ, అదే విధంగా పేద బడుగు బలహీన వర్గాలు కానీ ఇసుక తీసుకునే దానికోసం ఆయన ప్రవేశపెట్టిన హామీని ఆయన నెరవేర్చినాడు. దీన్ని గత ప్రభుత్వంలో కూలి పనులు చేసుకునే వాళ్ళు, చిత్తాల పనులు చేసుకునే వాళ్ళు, మేస్త్రీలు కూడా వాళ్ళకి పనులు లేకుండా చాలా అవసరపడినారు. వాళ్ళు అడగ తినే పరిస్థితులు కూడా ఆ రోజు కల్పించారు. వాళ్ళంతా కూడా రోడ్లో వచ్చి అడిగితే కూడా కనికరించకుండా బినామైనటువంటి పెద్ద జేపీ సంస్థలకు అట్లాంటి వాళ్ళకి ఇసుక కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళు బిల్లులు లేకుండా కూడా అక్రమంగా కోట్ల ఆస్తితో దోచుకుని తినేసినారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఆయన ఉచిత హామీ పథకాన్ని ప్రవేశపెట్టినాడు. ఆయనకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనివల్ల పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా లబ్ధి పొందుతారనేసి మేము తెలియజేసుకుంటున్నాము. ఆయన ఉచిత హామీ ప్రవేశపెట్టిన దానికి మేము ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము.